అన్నా యూనివర్సిటీలో సామూహిక అత్యాచారం ఘటనలో బాధితురాలికి న్యాయం చేయాలంటూ తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై వినూత్న నిరసన చేపట్టారు. రాష్ట్రంలో చెడు పాలన అంతమవ్వాలని కోరుతూ తన నివాసంలో 6 కొరడా దెబ్బలు కొట్టుకుని మురుగన్కు మొక్కు చెల్లించుకున్నారు. 48 గంటల ఉపవాస దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా పోలీసులు కేసు విచారిస్తున్న తీరుపై అన్నామలై అనుమానం వ్యక్తం చేశారు. ఎఫ్ఐఆర్ లీక్ చేసి బాధితురాలి వివరాలను పోలీసులే బయటపెట్టారని మండిపడ్డారు. నిర్భయ నిధులు ఎక్కడకు వెళ్లాయని అన్నామలై స్టాలిన్ ప్రభుత్వాన్ని నిలదీశారు. అంతకుముందు డీఎంకే ప్రభుత్వాన్ని గద్దెదించేదాకా చెప్పులు వేసుకోనని అన్నామలై ప్రతిజ్ఞ కూడా చేశారు. చెన్నైలోని అన్నా యూనివర్సిటీ ప్రాంగణంలో ఓ విద్యార్థినిపై ఈ నెల 23న సామూహిక అత్యాచారం జరిగింది. విద్యార్థిని స్నేహితుడిని తీవ్రంగా కొట్టి ఇద్దరు యువకులు ఆమెపై అత్యాచారం చేశారు. ఎవరికైనా చెబితే ఘటనా వీడియోలు బయటపెడతామని బెదిరించారు.